పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలో పిడుగుపాటుతో పాక్షికంగా దెబ్బతిన్న అపార్ట్మెంట్ ప్రహరీ గోడ రాత్రి భారీ ఉరుములతో కూడిన వర్షం వలన స్థానిక వల్లప్ప చెరువు రూట్లో వైష్ణవి ప్లాజా అపార్ట్మెంట్ పైన పడిన పిడుగుపాటుతో దెబ్బతిన్న గోడ పనిచేయని లిఫ్ట్.
మధ్యలో గోడ ఇంకా అదే అంటే మనం అప్పుడే అయిపోతుంది. మనం ఏం కాదు, ఈ ఒక్క ఇల్లే.
వైష్ణవి ప్లాజా వల్లభ రోడ్లోది. నేను వాచ్మెన్ని. రాత్రి పిడుగు బాగా వాన పడింది. దానివల్ల పిడుగుపడి ఒక మూల డ్యామేజ్ అయింది అపార్ట్మెంట్లో. దానివల్ల ఈ లిఫ్ట్ కూడా పాడైపోయింది.